గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలో దారుణం జరిగింది. రైల్వే ఉద్యోగులైన భార్యాభర్తలపై మద్యం మత్తులో ఉన్న కొందరు యువకులు దాడికి పాల్పడ్డారు. విజయవాడలో రైల్వే ఉద్యోగం చేస్తున్న ఆనంద్, సునీత విధులు ముగించుకుని బైక్పై ఉండవల్లికి తిరిగి వస్తుండగా మద్యం మత్తులో ఉన్న యువకులు వారి బైక్ను ఢీకొట్టారు. దీనిపై సునీత వారిని గట్టిగా ప్రశ్నించగా ఆ యువకులు మరో గ్యాంగ్ను పిలిచి దాడి చేశారు. తాను ఐదు నెలల గర్భిణి అని చెప్పి ప్రాధేయపడినా కనికరం లేకుండా దాడి చేశారని బాధితురాలు వాపోయారు. బాధితులకు మద్దతుగా వచ్చిన స్థానికులను కూడా యువకులు బెదిరించి పంపేశారు. భార్యాభర్తలను తీవ్రంగా కొట్టి యువకులు పరారయ్యారు. బాధితులు విజయవాడలోని ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు.
పిల్లోడు ఉన్నాడు, బండి నువ్వు సడన్ బ్రేక్ వేసావు, పిల్లోడు ఉన్నాడు. మాట్లాడు వదినతో. హలో, స్టేషన్ రా, స్టేషన్ రా, బండి తాళం తీసుకుంటా.
నా పేరు గోడవల ఆనంద్ కుమార్. నేను రైల్వే నేను రైల్వే జాబ్ చేస్తాను. మా ఆవిడ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్. డ్యూటీ నుంచి ఎక్కించుకొని వస్తున్నాను. వెనక నుంచి వాళ్ళు గుద్దేసి మమ్మల్ని కొట్టారు. పది పదిహేను మంది వచ్చి మమ్మల్ని గుద్దేరు. మీద మేము వెళ్ళి మాట్లాడుతుంటే తాళం తాళం తీసుకున్నాము. వీళ్ళు పది మంది ఫోన్లు చేశారు. వచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చి కొట్టారు.
వాళ్ళకి మీకు ఎప్పుడైనా సమయం
ఏ సంబంధం లేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తాను. ఒక కొరత నన్ను మావిని కూడా మావిని బాగా కొట్టారు. రాళ్ళు పెట్టి కన్ను కింద బాగా గుద్దారు, రాళ్ళు పెట్టి కొట్టారు.
విజయవాడ నుంచి వస్తా ఉంటే వెనకమాల నుంచి ఇంకో అతను బాగా తాగేస్తున్నాడు. బైక్ మీద నుంచి, ఆయన స్కూటీ నుంచి వస్తున్నాడు. వచ్చేసి ఇద్దరిని కలిసి వెనకమాల వచ్చేసి గుద్దే, ఫాస్ట్గా వచ్చి గుద్దాడు. తాగి తాగి ఉన్నది గుద్దేసరికి నేను ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అయ్యేసరికి వెంటనే మా ఆయన లే నన్ను గవ్వ కింద పడిపోయిందని నన్ను లేపారు పైకి. లేపి లేపిన తర్వాత ఇంకా అందరూ అక్కడ గుమ్ముగూడారు. గుమ్ముగూడి ఏం చేశారంటే ఆయన కీస్ తీసేయమ్మ ముందు బై బైక్ పట్టుకెళ్ళిపోతాడు మళ్ళీ కీస్ తీయనగానే కీస్ తీసాను నేను. కీస్ తీయగానే నన్ను మా నా మీదకి వచ్చాడు కొట్టడానికి అని. నేను చెప్పు పెట్టి రెండు దెబ్బలు వేసాను అనమాట. దెబ్బలు వేసిన తర్వాత ఆడ వేరే వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. చేసి చేయంగానే ఇద్దరు రెండు బైకుల మీద వచ్చి అందరు కలిసి మా ఆయన్ని నన్ను బాగా కొట్టారు. మా ఆయన్ని చంపేస్తామని చెప్పేసి అన్నారు. రెండు బైకుల మీద వచ్చారు. అసలు నేను ప్రెగ్నెన్సీ అంత ఆపినాక నాకు నన్ను తోసేసి మా ఆయన్ని చంపడానికి వెళ్ళిపోయారు. ఈలోపు ఇంకా అక్కడ ఉన్న జనం అందరూ నన్ను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మ ఆయన చంపేస్తున్నారు వాళ్ళు అనేసరికి నేను కంప్లైంట్ వచ్చాను. ఈలో పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడికి.